ఈశ్వర సంకల్పం లేనిది ఏది జరగదు అంటారు పెద్దలు. ఇంతకుముందు దీని గురించి వీడియో చేశాను, మరొకసారి చెప్తున్నాను. ఈశ్వర సంకల్పం లేనిది ఏది జరగదు అని అంటే ఈశ్వరుడు చెప్పాడని కాదు. ఈశ్వర సంకల్పం అంటే ఈశ్వరము నోటి ద్వారా ఏదనుకున్నామో అదే జరుగుతుంది. దీని ఉదాహరణకు మీకు చెప్తాను. వైసీపీ ప్రభుత్వ నాయకులందరూ వాళ్ళ నోటంపడి ఏదైతే అన్నారో అవే భగవంతుడు ఇచ్చాడు. అలాగే ఈ కూటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు వీళ్ళు ఏదైతే వీళ్ళు కోరుకున్నారో అది కూడా వీళ్ళకి ఇచ్చాడు. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మనిషి నోటంపడ ఏదైతే అనుకుంటాడో అది జరుగుతుంది. కానీ ఆచితూచి మాట్లాడాలంటారు. దానికోసమే పెద్దలు ఈశ్వర సంకల్పం లేనిది ఏది జరగదంటే ఈశ్వరము దీనికి శివుడికి సంబంధం లేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ మాట మనకు ఎట్లా వస్తుందంటే మనలో ఉన్నటువంటి శక్తి ద్వారా వస్తుంది. ఆ శక్తిని ఎప్పుడైతే తప్పుడు మాటలతో దుర్వినియోగం చేస్తామో మనకు అదే దక్కుతుంది. దీన్ని పెద్దలు ఏమన్నారంటే ఈశ్వర సంకల్పం లేనిది ఏది జరగదు అని అంటే ఈశ్వరము మీ నోటంబడి ఏదైతే మాట్లాడతారో అదే మీ జీవితంలో జరుగుతుంది. ఎప్పుడూ కూడా మాటని సక్రమైన మార్గంలో వినియోగించుకుంటే మీ జీవితం ఎంతో ఉన్నతంగా ఉంటుంది.